ఏ ఉండు, ఆడ సబ్ కలెక్టర్ గారు పంపించారని చెప్తున్నారు మేడం. గారు ఆన్సర్ చెప్తున్నారు కొంచెం ముంగళ.
ఇప్పుడు రెండు మండలాలు, మూడు మండలాలు, నాలుగు మండలాలు కూడా ప్రపోజల్స్ పంపించాము. రెండు మండలాలు అది ఫైనల్ అయింది. అయితే ఇప్పుడు ఇది కూడా ప్రిలిమినరీగా నోటిఫికేషన్ ఇచ్చాం. మళ్ళీ మీరు అబ్జెక్షన్స్ అన్ని, మీరు ఏవైతే అబ్జెక్షన్స్ చెప్తారో అవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తామండి. మళ్ళీ ఫైనల్లీ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
ఏదేమైనా ఈ గ్రామాలను పెద్ద చేర్చద్దండి మేడం.
ఇప్పుడు విన- ఒక నిమిషం బ్రదర్.
అది ఎవరు పంపించారు మేడం? నోటిఫికేషన్ మేడం అది?
ఒక నిమిషం అమ్మ. గ్రామాల్లో మనం కాటి కాపరి మాదిరి ఉంటాం ఒక లీడర్ అంటే. మాకు కూడా ఒక విషయం చెప్పుకున్న నాయకులు ఇక్కడ సమన్వయం లేక మా మా గొంతులు కోసేసి రేపు పెద్ద పోయి రావాలంటే ఎంత ప్రయాస, ఎంత వృథా ప్రయాస, ఎంత దండగా, టైం దండగా పక్క పెట్టేసి ఎంత వృథా ప్రయాస తల్లే. అందుకే మీరు కూడా నన్ను విన్నవించి దయచేసి అమ్మా, మీరు దృష్టికి మీరే న్యాయం చేస్తారన్న మాకు తె- మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మీరు జిల్లా అధికారి కాబట్టి ఉన్నది మీరు ఉన్నది ఉన్నట్లు విన్నవిస్తుంటారు కాబట్టి ఇందు ఇంతకు ముందు ఈ వీళ్ళంతా మోసం చేసి చేశారు కాబట్టి కనీసం మీరు మా బాధను అర్థం చేసి ఉన్నది ఉన్నట్ల ఏ ఊరు నుంచి ఏ ఊరికి ఎన్ని కిలోమీటర్లు అవుతుందో అది ఎలిజిబుల్ కాదా? రూరల్ అర్బన్ చేసినంత మాత్రం ఒక గ్రామం నుంచి పెద్ద వచ్చి ఆదోనికి వచ్చినా కూడా అదే పదహైదు కిలోమీటర్లు. ఈ పదహా పదిహేడు గ్రామాలు కూడా పెద్ద ముప్పై కిలోమీటర్లు తిప్పడం న్యాయమమ్మా? అందుకే మీరు దృష్టిలో పెట్టుకున్నామా, మాకు ఖచ్చితంగా న్యాయం చేయాలి తల్లి, మీరే న్యాయం చేయాలి.
బార్డర్ మేడం మళ్ళా. ఇటుకాలనే మధ్యలో కర్ణాటక ఊరు ఉంది మేడం. అది సిరుగుప్ప తాలూకు వస్తుంది. ఆ ఇటుకాల దాటి ఆంధ్రాలోకి పోవాలి మళ్ళా.
మాది ఛాయ్ గ్రామం మేడం. మాది ఆలూరు రోడ్లో ఉన్నాం మేము. ఆదోని మండలానికి పది కిలోమీటర్ లోపలే ఉన్నాం మేడం. ఇప్పుడు పెద్దరావణం మండలం చేస్తే ఆదోనికి పది కిలోమీటర్ల వల్ల మళ్ళీ బైపాస్ ఏడు కిలోమీటర్లు, మళ్ళీ తర్వాత ఆదోని నుంచి ఇరవై కిలోమీటర్లు, దాదాపు ముప్పై ఐదు కిలోమీటర్లు పోవాలంటే మా గ్రామ ప్రజలు రవాణా సౌకర్యం కూడా లేదు. సిరుగుప్ప రోడ్డుకి అది కర్ణాటక అడ్డు ఉండదు కాబట్టి మాకు ఆదోని అయితే కన్వెంట్
మరి ఆదోనిలో నుంచే పోవాలి మేడం.
ఈ గ్రామాలన్నీ ఆదోనికి వచ్చే పోవాలి మేడం. పెద్దవరం పోవాలి డైరెక్ట్ గా పెద్దవరం పోయేది లేదు.
చచ్చినా మాకు ఆదోళన సంత సౌకర్యం అన్ని ఇక్కడే ఉన్నాయి కాబట్టి మాకు అన్ని సవలతులు ఉన్నాయి కాబట్టి మమ్మల్ని ఆదోళనని మండలాన్ని విలీనం చేయాలని పది కిలోమీటర్ల అందరికీ మాకు న్యాయం చేయాలని కలెక్టర్ వారిని కోరుకుంటున్నాం.
అరివాణి చుట్టుపక్కల గ్రామాలు ఐదు ఆరు ఉన్నాయి మేడం.
ఏరియా
సర్వే ద్వారా మేడం, ఉండు, ఉండు, ఉండు.
ఏరియల్ సర్వే ద్వారా ఏరియల్ సర్వే ద్వారా దగ్గర కావాలి చెప్పండి విలేజ్.
చెప్పండి,
కానీ బస్సు సౌకర్యాలు లేవు. బస్సు సౌకర్యాలు లేవు.
మొన్న ఇచ్చారు కదా నాకు.
పదహారు గ్రామాల ఐక్యత, గ్రామాల ఐక్యత. పెద్ద వద్దు, పెద్ద వద్దు, పెద్ద వద్దు, పెద్ద వద్దు, దూరం దూరం.
ఒక్క నిమిషం ఉండండి.
సర్పంచ్ వాళ్ళు ముందు పోయి ఇయ్యండమ్మా.
ఉండండి, ఉండండి.
ఒక్కొక్కరు ఇచ్చిన వాళ్ళు బయటికి రండి. దయచేసి.
వెనక్కి జరుగు.
ఈ పెద్ద మండలం పెట్టింది కాదు, ఆ గ్రామానికి పన్నెండు వేలు ఇరవై వేలు ముప్పై వేలు జనాభా ఉంటుంది. ఎనిమిది గ్రామాలు ఎనిమిది గ్రామాలు తగ్గింది. ఆ ఎనిమిది గ్రామాలు కలిపి చేస్తే పెద్దగా అయిపోతుంది. ఈ గ్రామాల్లో ఆదోని మండలం వస్తేనే బాగుంటుంది మేడం. ఎందుకంటే వీళ్ళంతా వచ్చి ఆదోని ట్రావెలింగ్ అన్నా, బెంగళూరు పోవాలన్నా, ప్రతిరోజు బస్సు బస్ రావాలన్నా అన్ని ఇబ్బంది పడుతుంది. అసలు ఎవరు కూడా ప్రజాప్రతినిధులు సేకరణ చేయకుండా ఊరు కాకుండా అక్కడి నుంచి అక్కడే ఉపసంఘం మంత్రి ఉపసంఘం రాసేసి ఈ పదిహేడు గ్రామాలని ఆదోని విభజించారు. ఆదోని అతిపెద్ద మండలం లేదు మేడం. ఆదోని చేస్తే మూడు మండలాలు చేయమని చెప్పి మేము రిప్రజెంట్ ఇచ్చాం మేడం. ఆరికల్ కానీ, పెద్ద తుమ్మలం కానీ, పెద్ద ఆరవణం పెద్ద ఆరవణం ఆదోని మండలం, ఆదోని రూరల్ చేయమని ఇచ్చాం మేడం. పది పదిహేను వేలు లక్ష ముప్పై వేలు గ్రామ జనాభా ఉంది కాబట్టి మేడం అట్లా చేస్తే సరిపోతుంది మేడం. మా గ్రామాలు తీసుకు అడవి కదా కలపడం చాలా
పట్టణానికి కూతవేటలో ఉండే గ్రామాలను తీసుకెళ్లి అక్కడ పెట్టడం చాలా దారుణం మేడం.
టూ కిలోమీటర్స్ ఇప్పుడు అరివాణం సంతే కొద్దిగా మీరు పరిశీలించారు మేడం. మేము కూడా మేము కూడా
అమ్మా అన్న ఒక నిమిషము, ఉప కమిటీ అనేది వచ్చిందంటే మేడం మళ్ళీ మీకు తెలుసలేదో, ఉప కమిటీ వచ్చి కూడా ఇక్కడ సర్వే చేయకుండా ప్రజా సేకరణ చేయకుండా పోయినారనే మా దృష్టికి. మరి మీరు మీకు తెలిసి ఉంటుంది వచ్చిందా లేదా అనేది. ఒకవేళ అట్లా వచ్చిందా లేదా అని కనుక్కుంటాము. మేము కూడా లోకాయుక్తలు వాళ్ళ మీద కేసు వేసేదానికి మేము రెడీ అవుతున్నాం. ఎందుకంటే వచ్చిన తర్వాత ప్రజాసేకరణ చేసి చేయాలి. ఎవరో ప్రెజర్కి ఒత్తిడికి ఆ- ఆ విధంగా విభజించడం. ఇప్పుడు తెలంగాణ విభజించినప్పుడు రకరకాల ఉద్యమాలు జరిగినాయి. ఇప్పుడు ఈ పదహారు గ్రామాల వాళ్ళు ఎంత ఉద్యమం, ఎన్ని సఫర్ అయితే ఎంత ఉద్యమ ఉద్యమాలు చేస్తారమ్మా. కొద్దిగా మీరు మా- మా- మా పైన ఈ గ్రామాల వాళ్ళ మీద దృష్టి పెట్టి కొద్దిగా మాకు న్యాయం చేయండి అమ్మా.
కాదు మేడం, ఇది ఎవరు పంపించారు? ఆ, ఉండు, ఉండు. ఎవరు పంపించారు మేడం ఇది? ఎవరు పంపించారు మేడం ఇది?
ఇది నోటిఫికేషన్ మాకు సబ్ వచ్చిందండి.
జరగండి జరగండి.
రిపోర్ట్ మేము పైకి
ఇది మా సబ్ కలెక్టర్ పంపించారా మేడం? ఆ, అంత
మేడం మాట్లాడుతుంది, ఆగండి.
ఏ ఉండు, ఆడ సబ్ కలెక్టర్ గారు పంపించారని చెప్తున్నారు మేడం. మేడం ఆన్సర్ చెప్తున్నారు. కొంచెం ముంగళ.
ఇప్పుడు రెండు మండలాలు, మూడు మండలాలు, నాలుగు మండలాలు కూడా ప్రపోజల్స్ పంపించాము. రెండు మండలాలు అది ఫైనల్ అయింది. అయితే ఇప్పుడు ఇది కూడా ప్రిలిమినరీగా నోటిఫికేషన్ ఇచ్చాం. మళ్ళీ మీరు అబ్జెక్షన్స్ అన్ని, మీరు ఏవైతే అబ్జెక్షన్స్ చెప్తారో అవన్నీ కూడా గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్తామండి. మళ్ళీ ఫైనల్లీ వాళ్ళు డిసైడ్ చేస్తారు.
సో, సో,
ఏదేమైనా ఈ గ్రామాలను పెద్దవాడంలో
ఉండు, ఒక నిమిషం ఉండు. మా సబ్ కలెక్టర్ గారు మా గ్రామాలు కలిపేటప్పుడు కనీసం జస్ట్ మాకు ఇంటిమేషన్ ఇప్పుడు నాయకులను స్టేట్ అంతా ఒకటి ఏదైనా.
ప్రజాభిప్రాయ సేకరణ మీద ఒక మీటింగ్ కూడా పెట్టాము. ఎమ్మెల్యే గారు
ఎప్పుడు ఎవరికో తెలియకోకుండా
నేను దానికి నేను ఆన్సర్ ఇస్తా, మీరు ఆగండి. నేను ఆన్సర్ ఇస్తా, మీరు ఆగండి.
అది చెప్పడం అందరికీ చెప్పడం జరిగింది. అట్లాగే మనం అక్కడ ఒక మీటింగ్ కూడా పెట్టాము, అందరు కూడా అటెండ్ అయ్యారు. దాని మీద మినిట్స్ కూడా రికార్డ్ చేశాము. గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఎమ్మెల్యే గారే దానికి అధ్యక్షత కూడా వహించారు.
ఓకే.
సో అది జరిగిన తర్వాతనే మనము రెండు మూడు నాలుగుగా విభజించి దీన్ని అంటే ఇట్లా ఈ రకరకాల అభిప్రాయాల మేరకు ఆ విధంగా చేసి మనం పంపించాం గవర్నమెంట్.
పంచాయతీల తీర్మానం లేకుండా
కంప్లీట్ చేయండి.
ఇంకా పంచాయతీల తీర్మానం తీసుకో.
ఫస్ట్ నేను చెప్పేది విను.
చెప్పండి సార్, ఒక చెప్పండి.
దాని మీద మనం గవర్నమెంట్ ప్రపోజల్ కలెక్టర్ గారి ద్వారా పంపించడం జరిగింది. గవర్నమెంట్ ఇట్లా మూడు నాలుగు కాదు అని ఓన్లీ రెండింటికి మాత్రమే అని చెప్పి నోటిఫికేషన్ ఇచ్చింది.
ఓకే.
అది చెప్తూ that notification is not final.
Okay.
అర్థమైందా? It is only draft.
Okay sir.
దాని మీద ఈ విషయం మీకు మొన్న కూడా చెప్పాను నేను. దీనిపైన అబ్జెక్షన్స్ ఏమైనా ఉంటే ఒక థర్టీ డేస్ లోపల ఇవ్వమని చెప్పింది. మీరు ఇచ్చారు. మీరు ఇచ్చిన వాటి అన్నిటి మీద కూడా మళ్ళీ గవర్నమెంట్కి పంపించి మరి అక్కడ వాళ్ళ ఫర్దర్ డెసిషన్ మేరకు మనం నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. అది నేను మొన్న కూడా మీకు చాలా విపులంగా చెప్పాను కదా నేను.
చిన్న మాట ఉన్నా, ఉన్నా. మీకు ఇప్పుడు మీరు ఆ ప్రజలకందరూ చెప్పామని చెప్పారు కదా సార్, మీటింగ్ పెట్టామంటారు కదా, మీ మీ బాధ్యత ఏమి? రెవె ఎంఆర్ఓ గారు చెప్పి, ఎంఆర్ఓ రెవెన్యూ వాళ్ళు చెప్పి ఇట్లా పదహారు గ్రామాల వాళ్ళని ఈ సమస్య కలపాలనుకుంటున్నాము, మీరు అందరిని మీటింగ్ అటెండ్ అయ్యి పిలిచండి అని చెప్పారు.
లేదు, ఎవరు పంచాయతీ
మేము అందరికీ త్రూ
మీ ఆఫీసు మీ ఆఫీసులో పిలిచారంటే ఎవరు వస్తారు సార్?
మీ ఆఫీస్ కంటే ఎట్లా వస్తారు సార్?
ఒకటి
సచివాలయం
సచివాలయం తరపున ఇవ్వాల, సచివాలయం.
అందుకే ఒక్క నిమిషం ఆగండి.
మాట్లాడండి, మాట్లాడండి.
సార్ మాట్లాడి నేను ఆన్సర్ చేస్తాను.
కరెక్ట్, కరెక్ట్.
ఎప్పుడైతే నాలుగన్నారో లేదన్నారో రెండు మండలాలు విభజిస్తామన్నప్పుడు ఎవరికి ఇన్ఫర్మేషన్ చెప్పుకుంటూ పంపించమని చెప్పిన మాట వాస్తవమే. సార్ గారు కూడా పంపించిన మాట కూడా వాస్తవమే. ఈ పదిహేడు గ్రామాలు పంపిస్తారంటే ఇక్కడే సార్ మీ దగ్గర ఆగిపోయింది, మీ దగ్గర ఆగిపోయింది అది.
వినండి, తహసీల్దార్ గారి ద్వారా కంప్లీట్ గా అన్ని చోట్ల కూడా మనము దీన్ని ప్రకటించి ఈ విధంగా ఉంది మీటింగ్ అని ప్రెస్ లో కూడా మనం చెప్పి దాన్ని పెట్టడం జరిగింది.
ఎక్కడ రమ్మని
కూటమిలో ఉన్న ప్రధాన నాయకులు మాకే తెలియకపోతే సామాన్య కూటమిలో ఉన్న ప్రధాన నాయకులకే తెలియదు ఈ విషయము. కూటమిలో ఉన్న ప్రధాన నాయకులకే
మీరే చెప్పాలని మీరే చేసేట్లు సార్, అధికారి ఇలా చేసేట్లు సార్.
సార్ ఆగిపోయింది సార్. మీ దృష్టి అన్న ఒక నిమిషం ఆగండి. మీరు చేసిన తప్పు నాకు తెలుసు సార్. మీరు చేసిన తప్పు సార్, తప్పు మీరు చేశారు సార్. నాయకులు మాత్రమే నాయకులు మాత్రమే తప్పు చేశారు. ఎంఆర్ఓ గారు బయటకు వచ్చి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి సార్, చెప్పండి చెప్పండి సార్. సార్, అమ్మ, సార్
మీరు ఒక్కరు చెప్తే వింటారు మేడం. ఒక్కరు మాట్లాడాలి,
ఈ అబ్జెక్షన్స్ అన్ని నేను మళ్ళీ పైకి పంపిస్తాను.
మేడం, అది ఓకే మేడం.
అమ్మా.
ఓకే మేడం, ప్రజాభిప్రాయ సేకరణ అయితే ఎవరు చేయరు. మేమంతా పబ్లిక్లో ఉండేవాళ్ళం. రోజు ప్రతి మీటింగ్
రోజు ఆడపడి
ఒక్కరు కూడా ఇన్ఫర్మేషన్ లేదు మేడం. ఇది మాది సీక్రెట్ గా కాంప్లైంట్ ఎందుకు జరిగింది మాకు
లేదు లేదు, ప్రెస్ నోట్ కూడా ఇచ్చారు కదండి.
మంత్రివర్గం రాలేదు, ఎప్పుడు వచ్చినారో ఒకసారి అడగండి.
సర్పంచ్ మేడం, ఏ
నీకు తెలుసా? నీకు తీర్మానం చేసింది తెలుసా?
మేజర్
మేడం, ఒక గ్రామ సర్పంచ్ ఉన్నాడు.
మేజర్ గ్రామ సర్పంచ్ సర్పంచ్
అడగండి, ఈయన్ని అడగండి.
మేజర్ గ్రామ పంచాయతీ.
మేజర్ గ్రామ పంచాయత్ సర్పంచ్
కానీ ఒక యూనిఫామ్ ఇవ్వలే మేడం.
మీ ఊరు విఆర్ఓ మేడం, విఆర్ఓ చెప్పాలి కదా.
అంటే అప్పుడు ఏమైతుందంటే దీన్ని బట్టి మేడం అర్థమయ్యేది.
మా విల్లే- మాము మాకు మూడు కిలోమీటర్లు మేడం ఆదోని. నన్ను పద్దెనిమిది కిలోమీటర్లు పోవాల్సి వస్తుంది మేడం. నా విలేజ్ ఊర్లో విలేజ్ లో అందరూ ఏమంటారు సార్ మేడం, చాలా ఘోరంగా బతుకున్నాం మేడం.
అందుకనే అబ్జెక్షన్స్ ఇవ్వండి.
ఇచ్చినా మేడం, నిన్న కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఇచ్చినా.
చెప్పే విధానం ఆయన తప్పు పట్టలేదు సార్. నాయకులు ముచ్చి పెట్టేసి ఆయన ద్వారా ఏడు గంటలకి ప్రెస్ నోటు విడుదల చేసి పది గంటలకి
వాళ్ళు ఒకటే కదా సార్
అంటే ఇది బయటపడి ఈ పదిహేడు గ్రామాలు కలిపితే రాదని వాళ్ళకి తెలుసా. ఇప్పుడు ఒకటే మాట అమ్మా, ఇదే నాయకులు సమన్వయం లేరు కాబట్టి ఇక్కడ ఇంతవరకు వచ్చింది. ఇది ఒకటే మాట, రూరల్ అర్బన్ అంటే అంటే అంత అయిపోతుంది, అంత అయిపోతుంది. ఆ మాట లేక పెద్ద లాస్ట్ బాడు ముప్పై సంవత్సరాల కింద చిన్నప్పుడు కర్ణాటక ఉద్యమం చేసేస్తానులే. అటువంటి దాన్ని మండలం చేసేదానికి నాయకుల కన్నా మనసు ఒప్పాలా?
మేము వ్యతిరేకం వాళ్ళు
చెక్ పోస్ట్ ఉంది మేడం, వాడు దాటి చెక్ పోస్ట్.
వాళ్ళు చేసుకోండి. వాళ్ళు ఏ విలేజ్ కలిపారు, వేరే పక్క మండలాల్లో విలేజ్ కలిపి బొమ్మ చూపించారు.
వ్యతిరేకం
సరే, ఇప్పుడు మీరు చెప్పారు కదండి, నేను ఒకసారి
అధికారులే మేడం, ఐదేళ్ళు పోతారు మేడం, ప్రజలు శాశ్వతం మేడం, గ్రామాలు శాశ్వతము. అధికారులు మాత్రం
వద్దే వద్దు.
పెద్ద వద్దు.
పెద్ద వద్దు.
గ్రామస్తుల ఐక్యత, గ్రామస్తుల ఐక్యత, గ్రామస్తుల ఐక్యత, గ్రామస్తుల ఐక్యత. పోరాడదాం పోరాడదాం, మా గ్రామాల్లో విలీనం ఆపేంత వరకు పోరాడదాం పోరాడదాం. పెద్దరాన మండలం మా గ్రామాలు విలీనం ఆపేంత వరకు. పెద్దారివాన మండలం వద్దు, పెద్దారివాన మండలం వద్దు. We want, we want. రావాలి కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే, రావాలి కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే, అందుకోవాలి మా వినతి పత్రాన్ని వెంటనే, అందుకోవాలి మా వినతి పత్రాన్ని వెంటనే, అందుకోవాలి మా వినతి పత్రాన్ని వెంటనే, రావాలి కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే, కలెక్టర్ మేడం గారు వెంటనే రావాలి, కలెక్టర్ మేడం గారు వెంటనే అందుకోవాలి మా వినతి పత్రాన్ని వెంటనే అందుకోవాలి.
మంత్రుల ఉపసంఘం కర్నూలుకు రాకుండా నిర్ణయాలు తీసుకోవడం, మంత్రుల ఉపసంఘం కర్నూలుకు రాకుండా నిర్ణయాలు తీసుకోవడం, మంత్రుల నిర్ణయాలు ఉప మంత్రుల ఉపసంఘం కర్నూలుకు రాకుండా నిర్ణయాలు తీసుకోవడం, అధికారుల ద్వంద్వ వైఖరి, గ్రామాల ప్రజలు ఎలాంటి సంప్రదింపులు లేకుండా నిర్ణయాలు తీసుకున్నటువంటి అధికారులు, అధికారుల నిర్లక్ష్యం.
ప్రజా అభిప్రాయం తెలుసుకోకుండా గ్రామాలన్నీ విలీనాలు చేయడం అంటే, ప్రజా ప్రజల అభిప్రాయం తెలుసుకోకుండా గ్రామాలను విలీనం చేయడం అంటే, ప్రజా అభిప్రాయం తెలుసుకోకున్నట్లు గ్రామాలను విలీనం చేయడం అంటే, రావాలి కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే, రావాలి కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే, రావాలి కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే, రావాలి కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే.
అధికార నిర్లక్ష్య ధోరణి, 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 అధికార నిర్లక్ష్య ధోరణి.
ప్రజల అభిప్రాయం
We want justice. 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 We want justice.
Collector madam గారు అభిప్రాయం తెలుసుకోకుండా గ్రామాలు విలీనం చేయడం అంటే, గ్రామ ప్రజల అభిప్రాయం తెలుసుకోకున్నట్ల గ్రామాలు విలీనం చేయడం అంటే, రాష్ట్ర ప్రభుత్వం పెద్దారివాడ మండలం, పెద్దారివాడ మండలం వద్దు, పెద్దారివాడ మండలం వద్దు, రావాలి కలెక్టర్ మేడం గారు బయటికి వెంటనే.
సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు, మా సమస్యలు.
అట్లే కూర్చోండి.
అట్లే ఉండండి, అట్లే ఉండండి, ఎవరు పోతండి ముందుకి.
అమ్మా మీకు అందరు ధన్యవాదాలు. పదహారు గ్రామాల ప్రజల తరఫున ధన్యవాదాలు తెలుపుతూ
మేడం నమస్తే అండి. మేడం
ఉండు.
మీరు వచ్చిన దానికి సంతోషమైన విషయము.
వద్దండి, అట్లే ఉండండి,
ఎందుకంటే మీ నిన్న కలెక్టర్ గారు మీ మీ తమ దగ్గర కర్నూలుకు వచ్చా వచ్చాము. పదహారు గ్రామాల ప్రజలు కూడా అందరూ అందరు నాయకులతో పాటు అక్కడ మీకు అందుబాటులో లేరన్నందుకు ఈ రోజు మీరు ఇక్కడ తమరు ఇక్కడికి వస్తారని తెలిసినందుకు ఇక్కడ వచ్చాము. కనీసం మా విన్నపాలు విని విని మాకు న్యాయం జరుగుతుందని మీ ద్వారా న్యాయం
ఇలా ఒకరు సైలెంట్.
మొబైల్ కొంచెం సైడ్ పెట్టుకో.
జరగాలని మేము మా మీ మా నాలుగు మాటలు మీతో చెప్పుకుంటాము. అది విని వింటారని చెప్పి సమన్వయంగా మాకు న్యాయం చేస్తారని కూడా మాకు నమ్మకం ఉంది.
సైలెంట్ ఉండండి, ఎవరు మాట్లాడద్దండి సార్.
కాబట్టి అమ్మ పదహారు గ్రామాలు విలీనం చేసేది ఏ ఒక్క విలేజ్ అభిప్రాయం తీసుకోకుండా ఆఫీసర్లు తప్పిదమన్నమే అక్కడ నాయకులు మాట్లాడుతున్నారు. ఇక్కడ నాయకులు ఎటువంటి నాయకులు మాకు ఇంతవరకు మాకు న్యాయం చేయాలని ఎటువంటి ఏ హామీ కూడా ఇవ్వలే, ఏ హామీ హామీ కూడా ఇవ్వలే.
సపోర్ట్ చేసిన దాఖలాలు లేవు.
ఉన్నాయి, వాళ్ళే.
దయచేసి, ఎందుకంటే ఉప కమిటీ అనేది కూడా వచ్చిందని చెప్తున్నారు, మాకు తెలియదు. ఒకసారి సబ్ కలెక్టర్ గారు కూడా ఏదో మీటింగ్ పెట్టారు, ఎవరు రాలేదా? సబ్ కలెక్టర్ గారు మీటింగ్ పెట్టారు పదహారు గ్రామాల వాళ్ళు అన్నప్పుడు ఏ విలేజ్కి అక్కడి నుంచి రెవెన్యూ తరఫున కూడా ఇన్ఫర్మేషన్ లేదు. మాకు ఎమ్మెల్యే గారు నాలుగు మండలాలు చేస్తారన్నందుకు ఎక్కడి దగ్గర నాలుగు మండలాలు విలీనం చేసి అందరు సమన్వయం జరుగుతుంది అనుకున్నాం. ఉన్నట్టు డిసైడ్ చేసి ఇక్కడ ఎక్కడ మోసం జరిగిందమ్మంటే పెద్ద వడగుంద మండలం విలేజ్లో చూపించి, కౌతల మండలం విలేజ్ చూపించి, ఆయన వాళ్ళ ఫిగర్ చూపించి పెద్ద హరివాణ మండలం మాత్రమే డిసైడ్ మండలం అని డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత విలీనం చేయమండి అని చెప్పారు. అప్పుడు మండలం విభజించిన తర్వాత గ్రామాలు కలిపేశారు అనేది ఇది ఆఫీసర్ల మీద నెడుతున్నారు వాళ్ళు. ఆఫీసర్లు కూడా ప్రజాభిప్రాయం చే చేకరణ చేయకుండా విలీనం చేయడము. ఇప్పుడు ఈ పదహారు గ్రామాలు కూడా వ్యతిరేకిస్తున్నాము తల్లి, దయచేసి మా బాధను అర్థం చేసుకుని మీరైనా న్యాయం చేస్తారని తమ దగ్గరికి వచ్చాము. మీరు దయచేసి మాకు న్యాయం చేయాలని కోరుకుంటున్నామమ్మా. ఒక్కొక్క గ్రామం నుంచి దాదాపుగా నిన్న నిన్న కూడా పదహారు గ్రామాల నుంచి పదహారు వెహికల్స్ వచ్చామమ్మా తమ దగ్గర లేనందుకు.
టూ కిలోమీటర్స్
పదిహేడు కదా.
పదిహేడు అమ్మా,
నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాం మేడం, ఏ స్పందన రాలేదు మేడం.
ఆగండి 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 అమ్మ.
కొద్ది ముందుకు కాలు తగులుతుంది.
పెద్ద హరివాణం అనేది గతంలో కూడా ముప్పై సంవత్సరాల కింద కర్ణాటకలో కలపని వాళ్ళు కూడా ఉద్యమాలు చేశారు.
స్వల్ప
నైంటీ పర్సెంట్ కన్నడ భాష మాట్లాడే విలేజ్ అదే. ఇక్కడ ఎవరికి బార్డర్లో ఈ విలేజ్ లో కూడా ఎవరికి కన్నడ భాష అంతంత మాత్రం వస్తుంది. ఇప్పుడు ఏదన్నా పొదుపు లక్ష్యం గ్రూప్లో ప్రతి గ్రామంలో సగం ఆడ లేడీస్ సగం మొగోళ్ళు ఉంటారు.
అదే ఇచ్చేది వేరే, అందరు ఇచ్చేది.
ప్రతి లేడీస్ కూడా అమ్మ నా పేరు వేణుగోపాల్ అమ్మ, తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడుగా నా నేను కూడా ఒక బాధితునిగా నేను మాట్లాడుతూ ఉన్నానమ్మా.
మీ పేరేంటి?
పదహారు గ్రామాల తరఫున మాట్లాడుతూ ఉన్నానమ్మా. ఆ విలేజ్నే లాస్ట్ బౌండరీలో ఉంది అమ్మ.
నరసింహ, కొద్ది మొబైల్ వెనక్కి తీసుకో.
దీనికి ఒకటి రూరల్ అర్బన్ అని చేసి పెట్టింటే అయిపోయింది తల్లి. అందరూ కూడా ఆదోనిలో సవలత్తు ఉన్నది కాబట్టి అందరూ బీద బితక బతికి ఆదోని ఇప్పుడే జిల్లా చేయక నానా తంటాలు పడుతున్నారు, నానా సమస్యలు ఉన్నా మాకే.
ఫోన్ తీసుకుంటే
వెనుకబడిన కాన్స్టిట్యున్సీ డివిజన్ చేసినా కూడా ఈ రోజు వరకు డెవలప్ కాలేదు. నూట డెబ్బై ఆరు సంవత్సరాల మున్సిపాలిటీ చరిత్ర దీనికి ఆదోనికి. జిల్లా చేయకపోయినా మా మండలాన్ని కూడా విభజించేది కూడా ఎవరు విన్నపం లేకుండా విభజించడం హండ్రెడ్ పర్సెంట్ నాయకులు ఇక్కడ సమన్వయం లేరు తల్లే. ఆ నాయకులు సమన్వయం లేక ఉన్న నాయకుడు ఎవరో ఒకరు పైన పైరవులు చేసి హరివాణం డిసైడ్ చేసుకుని వచ్చిన తర్వాత విలీనం చేశారు గ్రామాలు. మరి ఆఫీసర్ల మీద తప్పిది మన ఆ నాయకుడు అంటున్నాడు.
ఇవన్నీ మీరు దృష్టిలో పెట్టుకుని గవర్నమెంట్ దృష్టికి మీరు తీసుకుపోయి మాకు న్యాయం చేస్తారని మీ ద్వారా. ఎందుకంటే మేము నాయకుల దగ్గరికి చెప్పాము, ఈ రోజు వరకు నాయకులు మాత్రం మాకు న్యాయం చేయాలని ఏ ఒక్క మాట కూడా స్పందించలేదు. కాబట్టి మీరు కలెక్టర్ గారు, మీరు జిల్లా అధికారి కాబట్టి మీకన్నా వినిపించుకుందామని ఈ గ్రామ ప్రజలందరూ కూడా మీకు చేతిలో జేడించి మొక్కుతున్నాము తల్లి. మీరు న్యాయం ఖచ్చితంగా చేయాలి, లేకపోతే ఇది తెలంగాణలో జరిగినట్లు ప్రాణ నష్టం కూడా చేసేదానికి వెనకాడము, ఇందులో అనుమానం లేదు. రూరల్ అర్బన్ పేరు పెట్టేంత వరకు మాత్రం ఈ ఉద్యమాలు ఆగే సమస్య లేదు తల్లి. ఈ రోజు కూడా ఇప్పుడు రోడ్డు రాస్తారోకు చేసాము, రెండున్నర గంటల సేపు చేసాము. రోజు ఒక ఉధృత తీసుకుపోతాము, లాస్ట్ లాస్ట్ కూడా ప్రాణ త్యాగం కూడా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి మీ నుంచి అన్న మాకు ఈ నాయకులు ఇక్కడ కరెక్ట్ లేరు, గవర్నమెంట్ కూడా కరెక్ట్ లేరు. మేము గవర్నమెంట్లో ఉండే పోరాటం చేసేదానికి మాకు ఈ గతి పట్టించినారు. గవర్నమెంట్ మేము రూటీలో ఉండే మా అభిప్రాయ సేకరణ లేకుండా మేము ఊర్లో పోతే అంగి పట్టుకుని అడుగుతారు. అమ్మ ఊర్లో లీడర్ ఏముంటారు, కాటి కాపరి మాదిరి లీడర్ అంటే ఆ కాటి కాపరి మాదిరి మేము పని చేస్తుంటే కూడా మాకు.